నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
న్యాయవాద రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలి. గురువారం స్థానిక ఇల్లందు principal junior civil judge court నందు న్యాయవాదులు విధులు బహిష్కరణ. మొన్న జరిగిన భద్రాచలం పట్టణానికి చెందిన కృష్ణప్రసాద్ న్యాయవాదిపై ప్రవర్తించిన తీరు ఘటన మరవక ముందే నిన్న సిద్దిపేట పోలీస్ స్టేషన్లో పనిచేసే ఏఎస్ఐ యాంటీసిపేటరీ బెయిల్ విషయమై స్టేషన్కి వెళ్లిన యువ న్యాయవాదిపై ఏఎస్ఐ దుర్భాషలాడి భౌతికంగా దాడి చేసి దురుసుగా ప్రవర్తించిన తీరుపై చర్యలు తీసుకుని అతనిని విధుల నుండి సస్పెండ్ చేయవలసిందిగా తీర్మానం చేసి రాష్ట్ర బార్ కౌన్సిల్కు లేఖ పంపుతామని తెలియజేస్తూ న్యాయవాదులందరూ కోర్టు విధులను బహిష్కరించి పోలీస్ జులం నశించాలి అనే నినాదాలతో నిరసన తెలుపుతూ ముక్త కంఠంతో ఖండించారు. ఏ న్యాయవాదిపై అయినా మున్ముందు ఇలాంటి ఘటనలకు పాల్పడితే న్యాయవాదులందరూ ఐక్యమై ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Yellandu bar association president Bhukya Ravikumar Naik, general secretary Kampelli Umeswararao, joint secretary Keerthi Karthik, senior న్యాయవాదులు ఎన్ మల్లికార్జునరావు, Uppunuthala Nageswararao, Pappula Gopinath, P Balakrishna, T Maheswararao, Dantala Anand, P Anil, Kalavala Sudhakar, J Ailaiah, K Narayana, S D Rabbani, M D Kasim, B Urmila, Soumya, P Dhanunjayarao, M Vinod తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేటలో జూనియర్ న్యాయవాది మీద జరిగిన దాడికి సంబంధించి ఈరోజు ఇల్లందు బార్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టి కోర్టుని అబ్స్ట్రాక్ట్ చేయడం జరిగింది. ఈ విధమైన సంఘటన జరగడం చాలా బాధాకరము. ఈ మీటింగ్లో అందరు న్యాయవాదులు కలిసి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పేసి, అడ్వకేట్స్కి ప్రొటెక్షన్ యాక్టు రావాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఆ సంఘటనకు సంబంధించిన ఏఎస్ఐని వెంబటే సస్పెండ్ చేసి ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇల్లందు బార్ అసోసియేషన్ తరఫున మేము కోరుకుంటున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.